అందరికీ నమస్తే, నేను మీ journalist Praveen, R News YouTube channel. అయితే ఈరోజు ఒక ప్రధాన చర్చ నేను ప్రజలతోటి పంచుకోవాలనుకుంటున్నా, చెప్పాలనుకుంటున్నా. అయితే ఏంటి ఆ విషయం అంటే, తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు వివిధ పందాలు ఎంచుకొని ఒక పక్క బీఆర్ఎస్ పార్టీ ఒక పందాలు, కాంగ్రెస్ పార్టీ ఒక పందాలు, బీజేపీ పార్టీ ఒక పందాలు. అయితే మూడు ప్రధాన పార్టీలు కూడా ఈరోజు వాళ్ళది సిద్ధాంతం ఏదైనప్పటికీ ఈరోజు రాష్ట్రంలో పాలన కొనసాగించేది ప్రముఖ పార్టీల పెద్దలు కావచ్చు, ప్రముఖ పార్టీల నాయకులు కావచ్చు. ఇవన్నీ మాట్లాడినప్పుడు సరే అగ్రవర్ణాల ఆధిపత్యం కంపల్సరీ కనపడుతుంది. అయితే ఆ ప్రజలలో ఆ యొక్క నానుడి బయలుదేరింది, ప్రజలలో ఆ చర్చ అనేది బయలుదేరింది. ఈరోజు దాన్ని క్యాచ్ చేసుకునే పరిస్థితిలో ఏ ప్రధాన పార్టీ కూడా సిద్ధంగా తెలంగాణ రాష్ట్రంలో లేదన్నట్టు నిన్నటితో స్పష్టమైపోయింది. ఎందుకంటే నిన్న భారతీయ జనతా పార్టీ మేము BCలకు అనుకూలము, ఈ యొక్క బీసీ ముఖ్యమంత్రిని చేసే పార్టీ మా భారతీయ జనతా పార్టీ అని చెప్తే ప్రజలు కూడా కొంతవరకు విశ్వసించారు. ఎన్నడూ లేనట్టుగా 8 ఎంపీ సీట్లు కూడా భారతీయ జనతా పార్టీకి కట్టపెట్టడం జరిగింది. అయితే ప్రధాన పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండంగా కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి 8 ఎంపీ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరిగింది తెలంగాణ ప్రజలు. అయితే మరి ఈ భారతీయ జనతా పార్టీ లెక్క ఎక్కడ తప్పిందో అర్థం కావట్లేదు. సరే, నిన్న రామచంద్రరావుకు వాళ్ళు భారతీయ జనతా పార్టీ అధ్యక్ష నియామకం చేసిర్రు. ఈరోజు అధ్యక్ష పదవి కూడా వాళ్ళు స్వీకరించారు. సరే, రామచంద్రరావును తప్పు పట్టడం లేదు ఇక్కడ. సరే, ఆయన సీనియరు, భారతీయ జనతా పార్టీలో పనిచేసినారు, ఇవ్వవలసిందే. కానీ ఎక్కడ మనకు చర్చ డిబేట్ అవుతుందంటే ప్రజలలో ప్రజలు ఇప్పుడు బీసీ నినాదం వైపు మొగ్గు చూపుతున్నారు. బీసీ నినాదం అనేది తెలంగాణ రాష్ట్రంలో బయలుదేరింది. అయితే దాన్ని ఏ పార్టీ కూడా క్యాచ్ చేయలేదు. ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి కావాలంటే కొత్తగా పార్టీ పుట్టుక రావాల్సిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. మరి అయితే ప్రముఖ నాయకులు ఎవరన్నా ఈ భారతీయ మన ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ జనాలలో ఉండే నాయకుడు, పార్టీ నడిపించే సత్తా ఉన్న నాయకుడు ఈరోజు బయలుదేరి ఒక బీసీ నినాదంతో బయలుదేరితే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అయితే దానికి అర్హుడు ఎవరు అంటారా? అయితే మనకు తెలిసినంత వరకు భారతీయ జనతా పార్టీ ఈటల రాజేందర్ని మిస్ చేసుకుంటున్నట్టే కనబడుతున్నది. దేనికి మనం ఈ మాట మాట్లాడుతున్నాం అంటే, బీసీ నినాదంతో బయలుదేరిన భారతీయ జనతా పార్టీ ఒక బీసీకి రాష్ట్ర అధ్యక్ష పదవి నియామకించకపోవడము వారు చేసినటువంటి సరే తప్ప లేకపోతే వారి సొంత పార్టీ నిర్ణయం, కానీ ప్రజలలో ఆ యొక్క భావన అయితే ఖచ్చితంగా కనబడుతున్నది. ఇప్పుడు ఎవరు ఏ నాయకుడు అయినా బీసీ నినాదం పట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. కొత్త పార్టీ మరి ఈటల రాజేందర్ పెడతాడా చూడాలి, ధైర్యం చేయగలుగుతాడా? ఖచ్చితంగా ఆ నాయకునికే స్కోప్ ఉన్నది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఈటల రాజేందర్ గారు ఆ ధైర్యం చేస్తారా లేకపోతే బీజేపీ పార్టీల్ని అలాగే కొనసాగి మరి చూడాలి. ఈరోజు ఒక రామచంద్రరావును నియమించారు భారతీయ జనతా పార్టీ. మరి రామచంద్రరావు అందరినీ కలుపుకొని పోయి తర్వాత మరి ముఖ్యమంత్రి అభ్యర్థిని ఏమైనా చేయాలని ఫిక్స్ అయ్యారు, కానీ అక్కడి దాకా వెళ్ళే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో లేదు. ఎందుకంటే ఈరోజు తీవ్రంగా కాంగ్రెస్ పార్టీలో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, బీసీలకు జరుగుతున్నటువంటి రాజకీయ అన్యాయం తెలంగాణ రాష్ట్రంలో బయలుదేరింది. ప్రజలలో ఖచ్చితంగా ఆ యొక్క లోటు అనేది మనసులో మెదులిస్తూ ఉన్నది. ఆ లోటు తీరాలంటే ఒక కొత్త పార్టీ రావాల్సిందే. బీసీ ముఖ్యమంత్రి, బీసీ ఎమ్మెల్యేలు, బీసీ మంత్రులు రావాలంటే అయితే ఇప్పుడున్నటువంటి ప్రధాన పార్టీలు సిద్ధంగా లేవనంటే తేట తెల్లం అయిపోయింది.
చూడాలి, ముందు ప్రాంతీయ పార్టీలు లేవా అంటే ఉన్నాయి. అయితే అది ఒక రావులకు సంబంధించినటువంటి పార్టీ, అది వెలమలకు సంబంధించినటువంటి పార్టీ. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఆ పార్టీ అధ్యక్షునిగా కొనసాగే ఇది ఉంటుంది. కాబట్టి ఈ BCల కోసం ఇంకొక పార్టీ బయలుదేరితే ఖచ్చితంగా స్కోప్ ఉందని చెప్పదలుచుకుని ఈ యొక్క వీడియో చేసిన. Thank you ప్రజలారా, సబ్స్క్రైబ్ చేసుకోండి R news. ధన్యవాదాలు.